Hi, welcome to Kishore Konaseema. నాలుగో రోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిస్తారు. అమ్మవారు అల్లం గారెలు నైవేద్యంగా సమర్పిస్తారు. రెండు గ్లాసులు మినపప్పు తీసుకుని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన మినపప్పును వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక గిన్నెలోకి పిండి తీసుకుని రెండు టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. పిండి ముద్ద చిన్న పిండి ముద్ద తీసుకుని మధ్యలో చిల్లు పెట్టి ఆయిల్లో వేసుకోవాలి. గారెల పిండి ముద్ద తీసినప్పుడు మన చేతిని వాటర్తో తడుపుకోవాలి. నేను చేత్తో వేస్తున్నాను. మీరు చేత్తో వేయలేకపోతే ఆయిల్ కవర్ కానీ అరిటాకుల మీద కానీ వేసుకోవచ్చు. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అంతే, అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి అమ్మవారి కరుణా కటాక్షాలు మన అందరి మీద ఉండాలని కోరుకుంటూ నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.